శాస్త్రాలు చదువుకున్న అల్పబుద్ధి గల పండితులు తమ ఇష్టం వచ్చినట్లు మాటల చాకచక్యంతో ప్రవచనం చేస్తూ ఉంటే ఆ ఉపన్యాసాల్లో వారు చెప్పేవి నిజమో కాదో తెలియక వాటిని విన్న మా వంటి వారు సందేహాలు అనే భయంకరమైన అడవి లోపల పడి దారి తప్పి తిరుగుతూ ఉంటారు. అప్పుడు ఆ అనుమానాల అరణ్యంలో కామము క్రోధము అనే కిరాతులు ముట్టడిస్తే మనస్సు చెదిరిపోతుంది. కాబట్టి స్వామి, నా మనస్సును అదుపులో పెట్టవయ్యా శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో
చదువుల్ నేర్చిన పండితాధములు స్వేచ్ఛాభాషణ క్రీడలన్ వదరన్ సంశయ భీకరాటవుల త్రోవల్ తప్పి వర్తింపగా మదన క్రోధ కిరాతులందుగని భీమ ప్రౌఢినే తాకినన్ చెదరున్ చిత్తము చిత్తగింపగదవే శ్రీకాళహస్తీశ్వర. ఆ ఆ
అంటున్నారు.